రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నమస్తే, నా పేరు ఉదయ్ కిరణ్, ABVP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే 25,000 డిఎస్సి మెగా డిఎస్సిని అని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు, ఇప్పటిదాకా విడుదల చేసిన అవకాశం లేదు. అంతేకాకుండా యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని ఎలక్షన్ టైంలో అన్నాడు, కానీ ఇప్పటికీ ఆ మాట తీరలేదు, ఏది లేదు. ఈరోజు ప్రభుత్వాలు మారినా కానీ విద్యార్థుల పైన, విద్య పైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి లేదు. ఎందుకంటే మద్యం మీద ఉన్నంత శ్రద్ధ విద్య మీద లేకుండా పోతుంది. మద్యానికైతే మంత్రులు ఉంటారు, కానీ విద్యకు మంత్రి ఉండరా అని ABVP డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఈరోజు నిరుద్యోగుల పక్కన కూడా ABVP ఉంటుందని తెలియజేస్తూ, గతంలో మీరైతే ఎలక్షన్ ముందు వచ్చారో మేము ఉద్యోగాలు ఇస్తామంటూ ఇప్పుడు ఇవ్వలేదు, ఆ దానికి కూడా మేము ఉద్యమం చేయడానికి కూడా నిరుద్యోగుల పక్కన ABVP ఉంటుంది. కేసులకు భయపడేది ABVP కాదు, మీ యొక్క తరపు నుండి మీకు న్యాయం జరిగేంత వరకు ABVP మీ పక్కన ఉంటుందని ABVP మద్దతు పలుకుతుంది నిరుద్యోగులందరికీ. అంతేకాకుండా ఒకటే తెలియజేస్తున్నాము, ABVP కేసులకు భయపడేది కాదు. విద్యార్థులకు సమస్యలు ఉంటే విద్యార్థుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ABVP మీ వెంబడి ఉంటుందని ఈరోజు తెలియజేస్తున్నాం.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం మారింది కానీ పరిపాలన మారలేదు. విద్యార్థులపైన, నిరుద్యోగులపైన కేసీఆర్ గత ప్రభుత్వం ఎట్లయితే మొండి వైఖరి చూపించిందో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులపైన అదే మొండి వైఖరి చూపిస్తోంది. దీన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఖండిస్తోంది. ఎలక్షన్ టైంలో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తానని చెప్పారు. ఇప్పుడు ఆ బుద్ధి ఎటుపోయిందని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. అలాగే ఖాళీగా ఉన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి, లేకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుందని తెలియజేస్తున్నాము. వెంటనే అది విద్యార్థులకు, నిరుద్యోగులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఖాళీగా ఉన్నటువంటి 25,000 డిఎస్సి పోస్టులను భర్తీ చేయాలి అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. జై హింద్, జై భారత్.